ప్రధాన రహదారులపై వాహన తనిఖీలు పెంచాలి.
లేకపోతే ఈ పేడ మొహంతోనే రేపు పెళ్లి పీటల మీద కూర్చుంటావు.
కలెక్టర్లతో వీసీఏ మంత్రి పొన్నం ప్రభాకర్.
ఇక్కడ పేషెంట్తో పాటు పెళ్లి కూడా చాలా బాగా చేస్తున్నారు.
రోడ్లపై నిబంధనలు ఉల్లంఘించే వారిని ఉపేక్షించవద్దని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు.
అంజలి గారు, మీతో విషయం మాట్లాడాలి.
గత ఏడాది రాష్ట్రంలో ఇరవై ఐదు వేల దాదాపు ఇరవై ఆరు వేల రోడ్డు ప్రమాదాల్లో దాదాపు ఎనిమిది వేల మంది మరణించారని, ర్యాష్ డ్రైవింగ్, డ్రైవర్ల నిర్లక్ష్యం వీటికి ప్రధాన కారణాలను గుర్తించినట్లు తెలిపారు.
వయసు వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా రిజిస్టర్ అయ్యారంటే నా అంతా.
సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సిఎస్ రామకృష్ణారావు, అదేవిధంగా రవాణా శాఖ special P S C S Vikas Raju, commissioner Ilambarthi, అదనపు డీజీపీ ఇలా అందరితో కూడా ఆయన అయితే మీటింగ్ పెట్టారు. ప్రధాన రహదారులపై తనిఖీలను పెంచి నిబంధనలు పాటించని వారికి జరిమానాలు విధించాలి. వాహనాలు స్వాధీనం, లైసెన్సుల రద్దుకు చర్యలు తీసుకోవాలి. జనవరిలో రోడ్డు భద్రత మా వారస మాసోత్సవాల నేపథ్యంలో రహదారి భద్రతను మరింత పటిష్టం చేయాలి. యూనిసెఫ్ సహకారంతో విద్యార్థులకు ట్రాఫిక్ అవగాహనపై పాఠ్యాంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేరుస్తుంది. జాతీయ రహదారులపైనే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు ఇతర ప్రధాన రోడ్లపై కూడా స్పెషల్ డ్రైవ్లు నిర్వహించాలి. రాత్రి వేళ వాహనాల పార్కింగు, బ్రేక్ డౌన్ సమయంలో రేడియం స్టిక్కర్లు ఉండేలా చూడాలి. ఇక్కడ ప్రమాద బాధితులకు తక్షణ సాయం అందించే వారికి హార్ వీర్ యోజనతో రాహ్వీర్ రహ్వీర్ యోజనతో ఇరవై ఐదు వేలు క్యాష్ అవార్డు అందిస్తుంది. రాష్ట్రంలో ఈ పథకం పూర్తిస్థాయిలో అమలయ్యేలా చూస్తాం. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి చెప్పారు. సో ఈ విధంగా వాహనదారులకైతే చుక్కలు చూపిస్తారనమాట. అన్నీ కరెక్ట్గా ఉంటే ఏది ఉండదు, లేకపోతే భారీ జరిమానాలు, బైక్ సీజులు అయితే ఉంటాయి, కార్లు కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.